హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము ఇలా స్టఫ్డ్ కాకరకాయ చేసుకున్నామండి. చాలా తక్కువ ఆయిల్ తోటి ఈ కాకరకాయ మనము చేసుకున్నాము.
ఇది ఎలా చేసుకున్నాము అని మన వీడియోలో చూసేయండి. అలాగే మీరు వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా అండి.
ఈరోజైతే మన వీడియోలో మనము స్టఫ్డ్ కాకరకాయ చేసుకోబోతున్నామండి. స్టఫ్డ్ karela. దానికోసం ఒక పావు కేజీ ఇలాగా ఒకే సైజులో ఉండే కాకరకాయలు తీసుకున్నామండి. వీటిని కడిగి బాగా తుడిచి డ్రై చేసుకునేసి ఇలా పెట్టేసుకున్నాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకున్నాము. ఒక కప్పు వేయించిన వేరుశనగ పప్పు అండి. ఇలా వేయించుకున్న పప్పుని ఒక కప్పు వేసుకున్నాను. ఇందులోనే ఎండు కొబ్బరి పొడి టూ త్రీ స్పూన్స్ వేసానండి.
ఒక హాఫ్ స్పూను సాల్టు, ఒక హాఫ్ స్పూను మిర్చి పౌడరు వేసుకున్నామండి.
తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి ఒక ఆరేడు వేస్తున్నామండి. ఇవన్నీ ఒకసారి మిక్సీ పట్టేద్దాం. ఇలా ఉండాలండి, మరీ పేస్ట్ కాకూడదు. ఇలా కాస్త బరక బరకగా ఉండాలి. దీన్నంతా ఈ బౌల్లో వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత
తుడిచిపెట్టుకున్న కాకరకాయని ఇలా తీసుకునేసేయండి. తొడిమైతే కట్ చేయాల్సిన పని లేదండి. ఇలాగా అంచు వదిలేసి ఇలాగా మధ్యలోకి కాస్త లోపలికే ఘాటు పెట్టుకోండి. రెండు అంచులు అలాగే ఉండాలండి. ఇలా ఓపెన్ చేస్తే ఈ విధంగా పొట్ట విచ్చుకోవాలి. ఒకసారి చూసుకోండి, ఇందులో పురుగులు అలా ఉంటాయండి ఒక్కొక్కసారి, అవి లేకుండా చూసుకోండి. అన్ని కాకరకాయలకు ఇలాగే ఘాట్లు పెట్టేసుకోండి మొత్తము.
ఈ ఎడ్జి ఈ ఎడ్జి కట్టు కాకూడదండి.
ఇక్కడ మనం కట్ చేసుకున్న ఈ కాకరకాయలోకి ఇలాగా మనము పొడి చేసి పెట్టుకున్న వేరుశనగల పొడి ఈ విధంగా పట్టినంత కూరేసేయండి. గట్టిగా కూరేసేయండి. బాగా పట్టినంత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా ప్రతి కాకరకాయ చేసేసుకోండి. అన్ని కాకరకాయలు ఈ విధంగానే కాకరకాయ కూరేసేయండి ఈ కారంతో.
ఇవన్నీ స్టఫ్ చేసిన తర్వాత ఇది మిగిలిందండి, దీన్ని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను కుక్కర్లో రైస్ పెట్టానండి. తర్వాత ఈ పప్పు పెట్టాను. తర్వాత ఇక్కడ నేను స్టఫ్ చేసుకున్న కాకరకాయలన్నీ ఇలా పెడుతున్నాను. ఇలా పెట్టుకున్న వీటిని ఇక్కడ పైన పెట్టేశానండి. పైన పెట్టేసి కుక్కరు లిడ్ పెట్టేసి రెండు విజిల్స్ రానిచ్చి ఆఫ్ చేసేస్తానండి. కుక్కర్ అయితే చల్లారిపోయిందండి. లిడ్ తీసేస్తున్నామండి. ఇక్కడ మనం ఉడికించుకున్న కాకరకాయ పక్కన పెడుతున్నామండి. కాకరకాయ ఉడికిపోయింది. ఇక్కడ పప్పు కూడా మనకి ఉడికిపోయింది. అలాగే అన్నం కూడా అయిందండి. ఈ విధంగా అన్నీ ఒక్కసారే చేసుకున్నాం మనము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టామండి. వన్ టూ రెండు స్పూన్ల ఆయిల్ పోసామండి. ఇందులో ఈ ఉడికించుకున్న కాకరకాయ ఒక్కొక్కటి తీసుకునేసి ఇలా వేస్తున్నామండి. ఇలా వేస్తున్నాము. ఇది పడేస్తామండి. దీన్ని ఒక రెండు నిమిషాలు ఒక సైడు కాలనివ్వండి. ఇది పూర్తి ఉడికిపోయే ఉంటుందండి. మనకి ఎక్కువ ఏమీ వేగాల్సిన పని లేదు. కాస్త ఆయిల్ పీల్చుకొని ఫ్రై అవుతే చాలు. షాడో ఫ్రై అండి, షాలో ఫ్రై అండి. ఈ విధంగా కొద్దిగా ఒక రెండు నిమిషాలు అయినాక ఇలా తిప్పుకోండి. కాకరకాయ విడిపోకుండా వేగుతుంది. అంతేనండి. మళ్ళీ ఒక టూ మినిట్స్ వేగనివ్వండి ఇంకొక సైడు. మళ్ళీ ఒక టూ మినిట్స్ అయ్యాక ఇలాగా తిప్పేసుకోండి. ఈ విధంగా ఈ ఆయిల్లో కాస్త వేయించేసేయండి, అటు ఇటు తిప్పుకుంటూ.
మామూలుగా అయితే ఈ కాకరకాయ విడిపోకుండా మనము కారం కూరేసాక దారం తోటి చుట్టేస్తారండి. అప్పుడు ఈ పొట్ట లోపల ఉండే ఈ కారము నూనెలో పడకుండా ఉంటుంది, అలా చేస్తారు. కానీ మనము రైస్ కుక్కర్లో ఇది ఆవిరికి ఉడకబెడుతున్నాం కాబట్టి ఇందులోది ఏమి పొడి బయటికి రాదండి. దానివల్ల ఇలాగ నీట్గా ఉంటుంది, దారం కూడా చుట్టాల్సిన పని లేదు. ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చండి మనము స్టఫ్డ్ కాకరకాయ. ఇది కాస్త మనకి కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకున్నామంటే మొత్తం కూర తయారైపోతుందండి మనకు.
ఫ్రై అవ్వనివ్వండి. ఆయిల్ ఇలా పూర్తి ఎగిరిపోవాలి. ఎక్కువ టైం పట్టదండి మనకు, ఇది ఉడికిపోయింది కాబట్టి కాస్త త్వరగానే అయిపోతుంది. ఇక ఇక్కడ మనకి మిగిలిన పొడి ఉంది కదండి, దీన్ని కూడా కొద్దిగా పైన వేసేసుకుందాము. అన్నంలో కలుపుకునే దానికి చాలా సూపర్గా ఉంటుందండి ఈ పొడి.
ఈ పొడి వేశాక కాస్త నిదానంగా కలుపుకోండి. కాస్త కాయకంతా ఇది కోట్ అవుతుందండి నీట్గా. మనకి ఆయిల్ కూడా డ్రై అయిపోతుంది పొడి వేసినందువల్ల. ఇలా కలుపుకొని కాస్త రోస్ట్ లాగా చేసేసుకోండి. కాస్త ఆయిల్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు పైనే ఇంకా ఒక స్పూను రెండు స్పూన్లు ఆయిల్ వేసుకునేసి ఇంకా కలర్ వచ్చేటట్టు వేయించుకోండి. నాకైతే సరిపోతుందండి, ఇలా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ తక్కువ కా కావాలనే వేసుకుంటానండి నేను. ఇప్పుడు చూడండి కూర ఎంత బాగా తయారైందో, సూపర్గా ఉంటుందండి. పప్పుచారులోకి, అన్నంలోకి, రసంలోకి అన్నిటికీ బాగుంటుందండి. పైపెచ్చు దీనికి చేదు అనేది రాదండి ఇప్పుడు ఈ కూరకు.
ఈ విధంగా మనము స్టఫ్డ్ కాకరకాయ చేసుకున్నామండి. ఈ పైన ఉండే పొడితోటి అన్నం కలుపుకోవచ్చండి. కాకరకాయ మనము నంచుకోవచ్చు. ఈ విధంగా కాకరకాయ స్టఫ్డ్ కాకరకాయ చేసుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈజీ కుకింగ్ రెసిపీ కోసము మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.